ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. ఈరోజు భరతుడు పాదుకలకు పట్టాభిషేకమనర్చుటనే ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమ అమృతాత్. దృఢ నిశ్చయము గల భరతుడు తల్లులందరినీ అయోధ్యాయందలి వారి వారి అంతఃపురములలో నిలిపిన పిమ్మట శోక సంతప్తుడై వశిష్ఠాది గురువులతో ఇట్లు నుడివెను. పూజ్యులారా, శ్రీరాముడు లేని అయోధ్యలో నేను ఉండజాలను. కనుక నేను నంది గ్రామమునకు వెళ్ళెదను. శ్రీరాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖమును అచట నిగ్రహించుకొనగలను. కావున అచటికి వెళ్ళుటకు మీరందరూ నాకు అనుమతి ఇవ్వండి. మా తండ్రి అయిన దశరథ మహారాజు స్వర్గమునకు ఏగెను. నాకు గురువు అన్నయ్య అయిన శ్రీరామచంద్ర ప్రభువు వనములలో నివసించుచున్నాడు. ఈ కోసల రాజ్యమునకు వాస్తవముగా అతడే మహారాజు. కావున ఆయన ఈ రాజ్యమును పాలించుటకై అయోధ్యకు వచ్చేటి వరకు నంది గ్రామము నందుండియే నేను ఆయన కొరకు నిరీక్షిస్తూ ఉంటాను. మహాత్ముడైన భరతుని నుండి చక్కని ఈ శుభ వచనములను విన్న పిమ్మట కులగురువు వశిష్ఠుడు మంత్రులందరూ ఆయనతో ఇట్లు పలికిరి. ఓ భరత, నీవు పలికిన ఈ వచనములు మిగులు శ్లాఘనీయములు. నీ భ్రాతృ వాత్సల్యమునకు ఇవి మచ్చు తునుకలు. నిత్యము నీవు నీ అన్నయ్యగు శ్రీరాముని దర్శనమునకే తహతహ పడుచుంటావు. సర్వదా ఆయన హితమునే కోరుచుంటావు. పైగా ధర్మ మార్గమునందే నిరతుడవై ఉందువు. ఇట్టి నీ మాటను కాదను వారెవ్వరు. మహాత్ముడైనవైన నీ మాటను ఎవ్వరూ కాదనజాలరు. ఎందుకంటే భరత, నీవు ఏమి యోచించినా చెప్పినా ఆచరించినా అది ధర్మసారమే అగును. అంతటా భరతుడు తన అభిలాషకు అనుగుణముగా మంత్రులు పలికిన ప్రియ వచనములను విని సారథితో నా రథమును సిద్ధము చేయుమని పలికెను. శుభలక్షణ సంపన్నుడైన అతడు ప్రసన్నవదనుడై శత్రుఘ్నితో కూడి తల్లులందరికీ పాదాభివందనమునర్చి పిమ్మట రథమును అధిరోహించెను. ఆ భరత శత్రుఘ్నులు ఇరువురు పరమ ప్రీతితో రథమునెక్కిన పిదప మంత్రులతో పురోహితులతో కూడి నంది గ్రామమునకు బయలుదేరిరి. గురువులైన వశిష్ఠాది మహర్షులు, బ్రాహ్మణోత్తములు మున్నగు వారందరూ భరతుని రథమునకు ముందు భాగమున ప్రాంగ్ముఖులై నంది గ్రామమునకు బయలుదేరిరి. రాజు ఆదేశింపకున్నను రథాశ్వ గజములతో కూడిన బలములను పౌరులు అందరూ అతనిని అనుసరించిరి.
సాటిలేని సోదర ప్రేమగలవాడు ధర్మాత్ముడైన భరతుడు శ్రీరాముని పాదుకలను శిరమున దాల్చి రథముపై వేగముగా నంది గ్రామమునకు చేరెను. పిమ్మట ఆ భరతుడు రథము నుండి చకచక దిగి వేగముగా నంది గ్రామమున ప్రవేశించి గురువులతో ఇట్లు అనెను: పూజ్యులారా, మా అన్నయ్యకు శ్రీరాముడు స్వయముగా ఈ రాజ్యమును న్యాసముగా నాకు అప్పగించెను. న్యాసము అంటే భద్రముగా రక్షించి తిరిగి యజమానికి అప్పగింపవలసిన వస్తువు. మరియు బంగారంతో అలంకరింపబడిన ఈ పాదుకలను కూడా ఇచ్చెను. ఇవి ఈ రాజ్య ప్రజల యోగక్షేమముల భారమును వహించుచుండును. ఈ విషయమున నేను నిమిత్త మాత్రుడను, శ్రీరాముని బంటును. పిదప భరతుడు శ్రీరామునకు ప్రతినిధులుగా ఉన్న ఆ పాదుకలకు నమస్కరించి దుఃఖితుడై మంత్రులు మొదలగు ప్రముఖులతో పౌరులందరితో ఇట్లు అనెను: ఈ పాదుకలను మా అన్నగారి పాదములుగా గౌరవింతును. పూజ్యములైన ఈ పాదుకలకు ఛత్రమును పట్టండి, వింజామరలతో వీచండి. మా అన్నగారి ఈ పాదుకల ద్వారానే ఈ రాజ్యమునందు ధర్మము సుస్థిరముగా ఉండును. మా అన్నయ్యకు శ్రీరాముడు మిక్కిలి ప్రేమతో న్యాసరూపమున ఈ రాజ్య భారమును నాపై మోసినాడు. అట్టి ఈ రాజ్యమును ఆ ప్రభువు తన వనవాస దీక్షను ముగించుకొని ఇచటికి వచ్చు వరకు దీనిని నేను రక్షించుచుందును. శ్రీరాముడు వనముల నుండి తిరిగి వచ్చిన పిమ్మట ఆయన పాదములకు ఈ పాదుకలను నేను స్వయముగా తొడిగెదను. అనంతరము పాదుకలను ధరించి ఉన్న ఆ ప్రభువు పాదములను నేను భక్తితో దర్శించెదను. శ్రీరాముడు తిరిగి వచ్చిన పిమ్మట ఆయన నాపై ఉంచిన ఈ రాజ్యపాలన భారమును ఆ ప్రభువునకు అప్పగించెదను. తండ్రిని సేవించినట్లు ఆ మహాత్ముని సేవలలో నిమగ్నుడు అయ్యేదను. నాకడ న్యాసముగా ఉంచబడిన ఈ రాజ్యమును, పవిత్రములైన ఈ పాదుకలను, ఈ అయోధ్యను ఆ మహాత్మునకు అప్పగించెదను. కైకేయి కారణముగా నాకు వచ్చిన కలంకము బారి నుండి ఆ విధముగా బయటపడెదను. శ్రీరాముడు కోసల రాజ్య పట్టాభిషిక్తుడైనచో జనులెల్లరూ సంతోషముతో పొంగిపోవుదురు. అట్టి సంఘటన వలన నాకు ప్రీతి, కీర్తి ప్రతిష్టలు రాజ్యపాలన వచ్చిన దానికంటే 4 రెట్లు లభించును. మహాయశస్వి అయిన భరతుడు దుఃఖితుడై దైన్యముతో ఇట్లు విలపించెను. పిదప నంది గ్రామమునే ఉండి మంత్రులతో కూడి కోసల రాజ్యమును పరిపాలింపసాగెను. సర్వసమర్థుడు వీరుడు అయిన ఆ భరతుడు నారచీరలను జడలను ధరించి మునివేషధారి అయి సైన్యములతో సహా నంది గ్రామమునందే నివసింపవడంగెను. అపూర్వమైన సోదర ప్రేమగల భరతుడు శ్రీరాముని రాకకై నిరీక్షించుచు ఆయన ఆజ్ఞలను అనుసరించుచు తన ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుచుండెను. ఆ పాదుకలకు పట్టాభిషేకమనుర్చి పిమ్మట అతడు నంది గ్రామమునందే నివసింపసాగెను. భరతుడు స్వయముగా ఆ పాదుకలకు వింజామరలతో వీచుతూ ఛత్రము పట్టుచు వాటిని సేవించుచుండెను. రాజ్యపాలనాది కార్యములను అన్నింటినీ అతడు ఆ పాదుకలకు నివేదించుచుండెను. వినయ సంపన్నుడైన భరతుడు శ్రీరాముని పాదుకలకు పట్టాభిషేకము చేసిన అనంతరము సర్వదా వాటికి అధీనుడై రాజ్యకార్యములను నిర్వర్తింపసాగాను. భరతుడు ప్రతి కార్యమును గురించి ఆ పాదుకలకు నివేదించుచుండేవాడు. వచ్చిన కానుకలు అన్నింటినీ వాటికే సమర్పించుచుండేవాడు. అనంతరము తగిన పద్ధతులలో పరిపాలనను కొనసాగించుచుండేటివాడు. భరతుడు అయోధ్యకు మరలి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు కొంత కాలము ఆ వనమునందే నివసించుచు వచ్చెను. ఆ సమయమున అతడి తాపసులు భయపడుచున్నట్లు, వారు ఆ ప్రదేశమును విడిచిపెట్టిపోవుటకు అభిలషించున్నట్లు, అంటే వారి ముఖ కవలికలు సంభాషణలు మున్నగు వారిని బట్టి అతడు గమనించెను. ఇంతవరకు శ్రీరాముణ్ణి ఆశ్రయించి ఆ చిత్రకూటమున గల ఆశ్రమమునందే ఆసక్తితో నివసించుతున్న ఆ తాపసులు ఎందులకు తత్తరపడుచున్నట్లు ఆ ప్రభువు గమనించెను. వారు జంకుచు కనుసైగలతో బొమ్మ ముడుల విరుపులతో రాముణ్ణి చూపుచు తమలో తాము రహస్యముగా ఏమేమో మాట్లాడుకొనుచుండిరి. అంతటా శ్రీరాముడు వారిలోని ఉత్కంఠను గమనించి తన వలన వారికి ఏమైనను కష్టము కలిగినదా అని శంకించెను. అనంతరము అతడు కులపతి అయిన, కులపతి అంటే 1000 మంది శిష్యులు విద్యార్థులు కలవాడు, కులపతి అయిన ఒక మహర్షి కడకేగి కృతాంజలి అయి ఆయనతో ఇట్లు నుడివెను. ఓ పూజ్య మహర్షి, నా విషయమున ఇచ్చటి మునుల వైఖరిలో ఏదో మార్పు కనబడుచున్నది. ఇంతవరకు నా ప్రవర్తనలో ఏదైనా దోషము వాటిల్లలేదు కదా. నా తమ్ముడైన లక్ష్మణుని ప్రవర్తనలో అతనికి తగిన రీతిలో ఏ కొంచెముగానైనను ఏదైనా అపరాధము జరిగినదా? స్త్రీ సహజమైన ధోరణిలో నా ఎడ సేవా నిరతి గల సీత మీకు అర్ఘ్య పాద్యాది సేవలు ఉనర్చుచున్నప్పుడు ఏమరుపాటు వలన లోపములు ఏవి వాటిల్లలేదు కదా. వయస్సుచే వృద్ధుడు, దీర్ఘకాలము తపమునర్చినవాడు అయిన ఆ మహర్షి శ్రీరాముని మాటలను విని భూత దయాపరుడైన ప్రభుతో వణుకుచు ఇట్లు వచించెను. నాయన రామ, సీతాదేవి సహజముగా పవిత్ర స్వభావం కలది, శుభములను కూర్చుటలో నిరతురాలు. అట్టి సాధ్వి విషయమున ధర్మలోపము అసంభవము. అందున ధర్మజీవనులైన తాపసులను సేవించు విషయమున ఆమె వలన ఎట్టి లోపము జరగనే జరగదు. మీరు ఈ వనమున నివసించుచున్నప్పటి నుండి రాక్షసుల ఆగడములు మితిమీరినవి. అందువలన తాపసులు భయకంపితులై కర్తవ్యమును గూర్చి రహస్యముగా వారిలో వారు గుసగుసలాడుకొనుచున్నారు.
రావణుని తమ్ముడగు ఖరుడను పేరుగల ఒకానొక రాక్షసుడు దండకారణ్యమున నివసించుచు తపస్సు చేసుకొనుచున్న మునులను అందరినీ పెక్కురీతులా బాధించుచున్నాడు. అతడు మిగులు పొగరుబోతు తనను ఇచట ఎదిరింపగలవారు ఎవ్వరూ లేరని మదించి ఉన్నాడు. క్రూరుడు, నరమాంస భక్షకుడు, అహంకారి, మహాపాపి. అతడు ఇచట నీ ఉనికిని కూడా సహించుటలేదు. ఓ రామ, ఈ ఆశ్రమమున మీరు వసించుచున్నప్పటి నుండి రాక్షసులు తాపసులను మిక్కిలి బాధించుచున్నారు. ఆ రాక్షసులు వికృతములైన వివిధ రూపములతో కనబడుచు తాపసులను భయకంపితులను చేయుచున్నారు. వారి యొక్క ఆ రూపములు రోత పుట్టించునవి, క్రూరములైనవి, భయంకరములైనవి, లోకమున అసహజములైనవి. ఆ రాక్షసులు మునుల ఎదుట నిలిచి అమంగళకరములైన అపవిత్రములైన పదార్థములను వారిపై చల్లుచున్నారు. మరికొందరిని హతమార్చుచున్నారు. నీచబుద్ధి గల రాక్షసులు ఆయా ఆశ్రమ ప్రదేశములయందు చాటుమాటుగా దాగియుండి అదను చూచి తాపసులను చంపుచు వికృత ఆనందమును పొందుచున్నారు. మునీశ్వరులు యజ్ఞ కార్యములను ప్రారంభింపగానే వారు అచటికి చేరి సృక్కు, స్రువము మొదలగు హోమ సాధనములను చిందరవందరగా విసిరివేయుచున్నారు. నీటితో హోమాగ్నులను చల్లార్చుచున్నారు. కలశములను ముక్కలు ముక్కలుగా చేయుచున్నారు. దుర్మార్గులైన రాక్షసులు ఆక్రమించిన ఆశ్రమములను విడిచిపెట్టి ఇతర ప్రదేశములకు వెళ్ళగోరుచు ఈ మునులు నేడు నన్ను ఒత్తిడి చేయుచున్నారు. ఈ దుష్ట రాక్షసులు తపోజీవనులమైన మమ్ము ఇంకా చిత్ర హింసల పాలు చేయకముందే మేము ఈ ఆశ్రమాన్ని విడిచి వెళ్ళేదము. ఓ రామ, ఇచ్చటి కొలది దూరంలో ఒక ప్రాచీనమైన వనము కలదు. ఆ చిత్రమైన ప్రదేశమున కందమూల ఫలములు పుష్కలముగా లభించును. కనుక నేను తోడి తాపసులతో కూడి అచ్చటి ఆశ్రమమును ఆశ్రయించెదను. నాయన శ్రీరామ, రాక్షసుడైన ఖరుడు మీ విషయమును కూడా అనుచితముగా ప్రవర్తింపవచ్చును. అట్టి దుస్థితి ఎదురుకాకముందే మీకు నచ్చినచో మాతో కూడి మీరు అచటికి విచ్చేయండి. ఓ రఘువర, నీవు ఎల్లప్పుడూ సావధానుడవై ఉందువు. అంతేకాదు, రాక్షసులను హతమార్చుటలో నీవు సర్వసమర్థుడవు. అయినను ఈ ప్రదేశమున భార్యతో కూడి నివసించుతున్న నీకు ఆపదలు రావని చెప్పజాలను. అట్టి స్థితిలో ఇచ్చట నివసించుట కష్టమే సుమా. రణమునందు శత్రువులను నిర్మూలించుటలో ఉత్సాహం కలవాడు రాజకుమారుడు అయిన శ్రీరాముడు ఆ విధముగా పలుకుచున్న తపస్వికి, ఇచ్చట నేను మీకు అండగా నుండగా మీకు భయములెందుకు? మిమ్మందరినీ నేను అన్ని విధములుగా రక్షింపగలను అని అభయమిచ్చెను. అయినను అతడు వారిని ఆపజాలకపోయెను. అంతటా ఆ మహర్షి శ్రీరాముని అభినందించి సమాధానపరిచి ఆయన అనుమతి తీసుకొని తన తోడి తాపసులతో కూడి అచ్చటి తన ఆశ్రమమును విడిచిపెట్టి వెళ్ళెను.
శ్రీరాముడు వారిని అనుసరించి కొంత దూరము వెళ్ళెను. వారు ఉపదేశించిన విషయములను పూర్తిగా గ్రహించెను. పిదప కులపతికి నమస్కరించి ఆ ఋషులందరినీ వీడ్కొల్పి వారి అనుమతితో పవిత్రమైన తన పర్ణశాలకు చేరెను. ఋషుల సంప్రదాయ జీవనములకు తగిన గుణగణములు గల ఆ తాపసులు నిరంతరము శ్రీరాముణ్ణి అనుసరించియే ఉండేటివారు. శ్రీరాముడు తాపసులు లేకుండా ఆశ్రమమున ఒక్క క్షణము కూడా గడిపి ఎరగడు. అనగా శ్రీరాముని ఆశ్రమము ఎల్లప్పుడూ ఋషులచే నిండి ఉండేటిది. వారు ఆ ప్రదేశమును విడిచి వెళ్ళినను శ్రీరాముని రూప వైభవము గుణగణములు సర్వదా వారి మనస్సులలో మెదులుచూనే ఉండెను. శ్రీరామునకు ఋషులకు మధ్య గల అవినాభావ సంబంధము అట్టిది. తర్వాతి భాగంలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై అత్రి మహర్షి ఆశ్రమమునకు చేరుట, ఆ మహాముని వారికి స్వాగత మర్యాదలను నెరిపి అనసూయాదేవి తప ప్రభావమును తెలుపుట, అదేవిధంగా అనసూయాదేవి సీతాదేవికి స్త్రీ ధర్మం గూర్చి వివరించుట చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.